ఇది
సార్ విజయభాస్కర్ గారు, ఇది దీని పంటకాలం ఎన్ని రోజులు అండి?
చెప్పండి సార్. పంటకాలం నూట యాభై నుంచి నూట అరవై రోజుల వరకు ఉంటుందండి ఇది ముఖ్యంగా.
ఓకే. అంటే
సో మిర్చి పండించే ఏ రైతు అయినా సరే మినిమం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మిర్చి పంట వేయడానికి ముందు భూసార పరీక్ష అనేది కంపల్సరీగా చేయించుకోవాలి ఫస్ట్. రెండవది ఏంటంటే పశువుల ఎరువు, పచ్చి రొట్టె ఎరువులు కానీ పశువుల ఎరువు కానీ కంపల్సరీగా వాడుకోవాలి. ఇవి వాడుకుంటే ఏంటంటే మీరు భూసారాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతారు. సో మూడో పాయింట్ ఏంటంటే మనకి పంట మార్పిడి అనేది అవసరం. ఈ సంవత్సరం మిర్చి వేసారంటే వచ్చే పంటకి పంట మార్పిడి అనేది కంపల్సరీ చేసుకోవాలి.
సార్ మీరు కంపెనీలో ఏం చేస్తారండి? మీరు కంపెనీలో ఏం చేస్తారు?
కంపెనీలో మనం ఏంటంటే, అంటే నా డిజిగ్నేషన్ డిజిగ్నే నేను డై డైరెక్టర్నండి,
మీరు అది director, one of the director. Okay.
డైరెక్టర్ని. నా డ్యూటీ ఏంటంటే
అంటే దీన్ని ఏ నెలలో వేసుకోమంటారు ఈ పంట?
నార్మల్గా ఇప్పుడు అంటే ఏరియా టు ఏరియా డిఫరెంట్ ఉంటుంది. మీకు కాలం అనుకూలించాలి, నీళ్లు అన్ని పొలాలు దుక్కులన్నీ రెడీ చేసుకొని మే నెల మే నెల నుంచి కూడా మీరు నర్సరీ స్టార్ట్ చేసుకోవచ్చు.
అంటే మేము ఆగస్టు పదిహేను కల్లా రెడీ చేసుకుంటాం. ఓకే.
అటు అంటే ఫెసిలిటీ ఉన్నవాళ్ళు మే నెల నుంచి కూడా మీరు నారు అది తయారు చేసుకొని మీ అందుబాటులో కొన్ని ఏరియాల్లో ఎట్లా అంటే ముందు ప్రత్తి పెట్టుకుంటారు, ప్రత్తి అయిన తర్వాత మిర్చికి వస్తారు. కొన్ని ఏరియాలు అచ్చంగా మిర్చి వేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే జూలై నుంచి పెట్టుకుంటారు అనమాట అండి నర్సరీ.
అంటే ప్రత్యేకంగా ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ కానీ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ కానీ ప్రత్యేకంగా ఏమైనా తీసుకోవాలా దీనికి?
నర్సరీ నుంచి మే ఫెర్టిలై మిర్చి తోటకి ముఖ్యంగా ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంటు. సూటి ఎరువులు ఎప్పుడు కూడాను వాడుకుంటే మంచిది. కాంప్లెక్స్ ఎరువులు దుక్కిలోనే వాడుకోవాలి మిర్చికున్న ఇదనమాట. సూటి ఎరువులు వచ్చేసి మీకు యూరియాను పొటాషియం ఇవేంటంటే మూడు దఫాలుగా వేసుకున్నట్లయితే మంచిది మొక్కకి. సో మొక్క నాటిన ముప్పై రోజు, అరవై రోజులకి, తొంభై రోజులు, ఆ తర్వాత మళ్ళా కాపు ఫస్ట్ పికింగ్ అయిన తర్వాత కూడా మీరు ఒక దఫా ఎరువు అంటే యూరియా పొటాషియం రెండు వేసుకొని మళ్ళీ ఒక తడి పెట్టుకొని చేసుకున్నట్లయితే మీకు ఏదైతే పూత వచ్చిందో ఆ పూత అంతా కూడా కాయ కింద సెట్ అవుతుంది అనమాట.
అంటే మళ్ళీ ఈ సీడ్ రైతులకు కావాలంటే ఎక్కడ తెచ్చుకోవాలి, ఎక్కడ దొరుకుద్ది?
ఈ సీడ్ ముఖ్యంగా మనం ఖమ్మం ఈ ఖమ్మం జిల్లాలో మన ఆర్ఎన్ఆర్ అని ఉన్నారు నవీన్ గారని, వీరే మా డిస్ట్రిబ్యూటర్ గారు, వీరి దగ్గర దొరుకుతుంది. ఈ ఏరియా వచ్చేసి ఎస్వి రెడ్డి గారు అని చెప్పేసి ముద్దనూరు వారికి అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా మన ఏరియాలో అంటే ఈ ఫీల్డ్ సూపర్విజన్ అన్నీ చేయటానికి పుల్లారావు అని చెప్పేసి ఒక ఆఫీసర్ ఉన్నారు, ఆయన అటు పక్కన ఉన్నట్టున్నారు.
ఇప్పుడే ఇప్పుడే
ఏంటంటే ఇదంతా ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చైన్ సిస్టమ్ అనమాట. మేము అక్కడ నుంచి సీడ్ అయితే సప్లై చేస్తామో ఇక్కడ నుంచి కన్సర్న్ ఏరియాకి మీ ఏరియా దగ్గర నుంచి రైతు దగ్గరికి అందుబాటులో ఉంటాం అనమాట. రైతుకి ఏ సమస్య ఉన్నా కానీ ఫోన్ ద్వారా మేము అందుబాటులో ఉంటాము. ఏ ఏ ఎరువులు ఎంత వాడుకోవాలి, తెగులు వస్తే ఏ మందు కొట్టాలి, మాకు ఇంకా అవకాశం ఉండి మీలాగా రైతులు ఇంట్రెస్ట్ ఉండి సార్ మేమంతా ఒక గ్రూప్గా ఉన్నాము, మాకు ఏదైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వండి అంటే మీ ఊర్లో సాయంకాలం మాట వచ్చి పంచాయతీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా మెయిన్ బేసిక్ నాలెడ్జ్ అంటే మీ అందరికీ తెలుసు, అందరు ఎక్స్పర్ట్లే రైతులు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే మనం అన్నం తింటున్నాం టైంకి, టైంకి తిన్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. అట్లానే మొక్కకి నీరు ఇస్తున్నాము, ఎరువులు ఇస్తున్నాము, తెగుళ్ళకు మందులు కొడుతున్నాము, పురుగు మందు కొడుతున్నాము, ఇవన్నీ కూడా సకాలంలో కొడుతున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు తెగులు వచ్చిందనుకోండి, తెగులు వచ్చినప్పుడు తర్వాత కానీ ఆ మచ్చ మనకు కనపడదు. మీ చేనుకు మీరే డాక్టర్లు, మీరు వెళ్ళి ప్రతి మూలకి తిరగాలి, అన్నీ చూసుకొని గాలి తగిలేటట్టు చేయాలి, నీళ్లు సక్రమంగా పెట్టుకోవాలి, చూసుకొని తెగుళ్ళు మందులు టైంకి పూత కాతకు వచ్చే టైంకి కంపల్సరీగా న్యూట్రియంట్స్ వాడుకోవాలి, తెగుళ్ళు మందులు వాడుకోవాలి.
రామకృష్ణ గారు, పూలపాడు రామకృష్ణ గారు, మీకు ఎలా ఉంది సీడ్?
బాగుందండి ఫీల్డ్.
ఇంతకుముందు మీరు పెట్టిన వెరైటీల్లో ఈ వెరైటీ ఎలా ఉంది?
ఈ వెరైటీ పర్లేదు.
అంటే కొత్తగా వచ్చింది వారహి సీడ్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారి బీమ్లా.
పర్లేదండి, పెట్టుకోవచ్చు.
వీళ్ళు దీంతో పాటుగా వాళ్ళకు మన లక్ష్మీ అని ఒకటి రెండు వెరైటీలు మాకు ఇచ్చారు. ఈ వెరైటీలు ఎలా ఉన్నాయి మీకు?
ఈ వెరైటీ అయితే చాలా బాగుందండి, పర్లేదు. ఏ రైతైనా పెట్టుకోదగ్గ విత్తనం.
బాగుందంటారా?
గింజ కూడా గట్టిగా ఉందండి. అందులో చూస్తే పట్టుకొని చూస్తే నిండా ఉందండి విత్తనం కూడా. ఇదైతే పెట్టుకోదగ్గ విత్తనం అండి.
ఇంకా మీరు ఇంకా దీనికంటే బెటర్ ఫీల్డ్ ఇంకా ఉంది లక్ష్మీపర్లో, చూసుకోవచ్చు మీరు.
ఈ రైతు ఏంటంటే మెయింటెనెన్స్ కొంచెం టైంకి మందులు కొట్టలేదు,
అదే
ఈ టైంలో ఎలా ఉంది అంటే ఇంకా చూడండి ఎట్లుంది ఫీల్డ్.
దానివల్ల కొంచెం
బాగుందండి.
బేరింగ్ వచ్చేసి కింద నుంచి పై వరకు ఉందండి. ఇప్పుడు ఇంకా పూత కూడా వస్తుంది, అది కూడా మళ్ళీ సెట్
ఇదిగో చివరి కాపు
మీరు వడబడిన కాయ కూడా మీరు ఒకసారి గింజలు చెక్ చేసుకోవచ్చు, ఎన్ని గింజలు ఉన్నాయో.
అవుతుంది.
నిండా ఉందండి.
పండుకాయ ఏంది అక్కడ, వడబడి కాయ ఉంది, పచ్చికాయ కూడా ఉంది.
ఉంది, కాయ కూడా జంప్ ఉందండి.
అవి మేము కోసింది పైకాయలే, ఇంకా అడుగు కాయలు కూడా ఉన్నాయి.
జంప్ ఉందిలేండి, జంప్ ఉంది కాయ.
మీ తోట కూడా అంతా తిరిగి చూడవచ్చు. అంటే పై పైన వచ్చిన క్రాప్ కానీ, ఆ ఫ్రూట్ సెట్ అయ్యే విధానం కానీ, ఫ్లవరింగ్ కానీ, అదంతా దగ్గరగా మీరు చూసుకోవచ్చు.
అదే అదే
ఇట్లా ఇట్లా వెళ్ళి అటు అటు కూడా తిరగండి మీరు, ఇబ్బంది ఏం లేదు,
ఇట్లా ఈ తిన్నగా వెళ్ళవచ్చు మీరు, ఈ తిన్నగా అట్లా వెళ్ళి అటు పాయ తీసింది ఉంది,
ఇటు వెళ్ళొచ్చు.
పెట్టుందిలేండి.
దాన్ని బట్టి మీరు అట్లా.